హలో అండి, welcome back to our channel Colours of. ఇక ఈ రోజు మీకోసం అయితే ఒక స్పెషల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది కూడా. స్టోర్ నేమ్ వచ్చేసి సూపర్ స్టోర్. నిజంగానే ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా సూపర్గానే ఉంటుంది. ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం పదండి. నమస్తే భయ్య.
హలో మ్యామ్, నమస్తే మ్యామ్.
సో మీ స్టోర్ నేమ్ సూపర్ స్టోర్.
అవును మ్యామ్.
మీ దగ్గర ఉండే ఐటమ్స్ కూడా సూపర్గా ఉన్నాయి అనుకుంటున్నాను.
అవునండి, మా దగ్గర ఏంటంటే మా స్టోర్లో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి ma'am. We have at least forty seven forty eight categories ఉంటాయి మా దగ్గర.
Okay ఓకే
అంటే మీకు it could be shoes, it could be dresses, it could be watches, it could be household items, all అంటే మాక్సిమం ఐటమ్స్ ఉన్నాయి.
yeah
మీరు అడిగిన ఐటమ్ యూజ్ చేసే items and all are branded.
అందరికీ యూజ్ అయ్యే ఐటమ్స్ ఇవన్నీ కూడా.
We don't have any unbranded item.
okay
మా దగ్గర అన్బ్రాండెడ్ ఐటమ్ ఒక్కటి కూడా లేదు. అన్ని బ్రాండెడ్ ఉంటాయి. అది కూడా వారంటీ గ్యారంటీతో ఉంటుంటాయి. మేము ఇవ్వం, కంపెనీ వారంటీ గ్యారంటీ దానికి ఉంటుంది అట్లా.
ఆహాహా. సో యా, ఫస్ట్ ఏ ఐటమ్స్తో స్టార్ట్ చేయబోతున్నారు?
We'll start it with the juicer. ఇది BPL company జ్యూసర్ ఇది.
Okay
So this is like proper juicer. దీని ఎంఆర్పి వచ్చేసి మీకు four thousand seven ninety nine ఉంటుంది.
ఓకే
మేము సెల్లింగ్ ప్రైస్ ఏమో త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది ma'am.
three thousand four hundred రూపీస్లో వస్తుంది.
four hundred ఇది.
ఒకసారి చూద్దాం.
It is like a proper juicer,
B P L company branded అన్నీ కూడా మనకి.
B P L company, branded. Yes, it is.
So జ్యూసర్ ఇంకా ఈ సమ్మర్కి ఎనీ సీజన్ అనుకోండి, ఈ జ్యూస్లు ఇంకా డైలీ యూజ్ చేస్తూనే ఉంటాం కదా.
You can fresh juice తీయొచ్చు దాంట్లో. ఎట్లా అంటే బాక్స్ ప్యాకింగ్ కొద్దిగా ఖరాబ్ అయింది అట్లా ఏమైనా ఉంటే అవి మాకు చాలా తక్కువకి వస్తాయి మ్యామ్.
అంటే
flipkart, amazon నుంచి వస్తుంది ఇవన్నీ. బల్క్ వస్తుంది మ్యామ్ మాకు.
మీకు అందుకని ఈ ప్రైస్లో మీరు ఇవ్వగలుగుతున్నారు.
Correct, that is the reason we're giving.
okay, so అంటే ఇప్పుడు వారంటీ Guarantee కానీ ఈ కంపెనీ త్రూనే ఉంటుంది ఇప్పుడు.
అవును, కంపెనీ త్రూ ఉంటుంది.
అంటే లైక్ మీరు అన్నారు కదా, లైక్ ఏమైనా ఇట్లా ఉండొచ్చు అంటే ఏదైనా స్క్రాచ్ లాంటిదా, ప్యాకింగ్ లో ఏదైనా
ప్లస్ స్క్రాచ్ ప్రోడక్ట్ మీద ఏముండదు మ్యామ్. బాక్స్ ప్యాకింగ్ ఏమో సరిగ్గా ఉండదు అంతే.
ఆహాహా
ప్రోడక్ట్ సంబంధించింది ఏముండదు.
అదంతా clear.
Yeah, that is all neat, that is all neat.
okay, సో అలా సో శాండ్విచ్ మేకర్ కూడా ఉన్నట్టుంది.
Product ఏముండదు. దాని తర్వాత మీకు Yeah, this is Reconnect, ma'am. It's Reliance product. ఇది వచ్చేసి this is a toaster.
ఓకే,
Okay, దీని ఎంఆర్పి వచ్చేసి ట్వంటీ సిక్స్ నైంటీ ఉంటుంది. మా సెల్లింగ్ ప్రైస్ ఏమో sixteen fifty almost.
Sixteen fifty, అదే sixteen hundred and fifty rupees.
Sixteen fifty fifty rupees.
Like ఇది sandwich maker already toaster చూస్తాం.
<clears throat> Then this is a sandwich maker. Okay, this is again B P L.
Okay
This uh, this will cost you twenty five ninety nine when you go to the market.
Okay Sixteen fifty.
We sell it at sixteen fifty. We have multiple brands of sandwich makers, not only one.
ఆహాహా, Okay okay.
Uh, we have B P L, we have Butterfly, then we have uh, Kenstar, we have Kelvinator, we have variety of it.
ఆహా, చూడొచ్చు బటర్ఫ్లైలో
Uh, this is Butterfly, this will cost you thousand rupees. After the discount, yeah, after the discount, it is just thousand rupees.
thousand rupees only after the okay okay. So online facility ఏమైనా అవైలబుల్లో ఉందా అండి?
Online ఎట్లుంటుంది అంటే మ్యామ్, ప్రోడక్ట్ ఉంటే ఉంటుంది, లేదంటే it could be out of stock.
ఆహాహా, ఆహాహా,
Stock available ఉండదు. These are all out of stock items, stock out items ఉంటాయి ఇవి. అయితే ప్రోడక్ట్ కనిపిస్తుంది, ఎంఆర్పి కూడా కనిపిస్తుంది, కానీ మీకు అవైలబుల్ ఉండదు.
ఓకే. అయితే అంటే ఇప్పుడు మన స్టోర్ నుంచి online ఫెసిలిటీ ఇస్తారా మీరు, లేదంటే Okay store విజిటే Best అంటారు?
నేను నేను online ఇవ్వలేను ma'am. I can't go. Yeah, my store is here, people can come buy, and we have multiple items, so we can ఇక్కడికి వస్తే మీకు ఒక్కటి ఒక్కటి వదిలేసి ఇంకా.
okay, అదే ఒక్కటి కాకుండా చాలా చూడొచ్చు, ఎందుకంటే Products అట్లున్నాయి.
Correct.
ఓన్లీ అంటే ఇప్పుడు మనకి ఇట్లా హౌస్ హోల్డ్ ఐటమ్సే కాదు, చూడాల్సినవి చాలా ఉన్నాయండి. సో మనం వచ్చి పర్సనల్గా విజిట్ చేసి చూస్తే మనకి ఇంకా నచ్చితే ఎక్కువ తీసుకుంటాం కదా.
Yes, again after that we have this Zebronic కంపెనీది trimmer ఉంది.
So next one trimmer.
Okay, then I have M I trimmer. దీంట్లో నా దగ్గర సిస్కాది ఉంది. త్రీ ఫోర్ బ్రాండ్స్ ఉన్నాయి ప్రస్తుతానికి.
Okay yeah, cost ఎట్లా ఉంటుంది?
These are all. దీని కాస్ట్ వచ్చేసి ma'am, we have this is like two thousand rupees. దీని మీద ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది.
Fifty five percent. Okay, అంటే ఐటమ్ని ఆ బ్రాండ్ని బట్టి ఇప్పుడు ఈ కాస్ట్.
Yes, fifty five percent. బ్రాండ్ని బట్టి, అంటే పర్టికులర్ ఐటమ్ని బట్టి ఉంటుంది మ్యామ్.
ఆహాహా,
ప్రతి దానికి there is a difference. On this there is fifty five percent discount. There are few more items which has even seventy percent, eighty percent, up to eighty percent ఉంటుంది మా దగ్గర. అంటే ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది.
ప్రోడక్ట్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ ఏం చూపిస్తారు?
Then I have this fan.
Okay, ఇవి ఇప్పుడు
Okay, this is uh, not branded, but uh, this is in trend nowadays.
Yeah yeah yeah
So uh, it runs on water and uh, it runs on water basically.
So ఒకసారి అయితే చూద్దాం ఎలా వర్క్ చేస్తుంది అని చెప్పి.
ఎందుకంటే ఇప్పుడు ఇవైతే ఎక్కడ చూసినా ఇవే కనబడుతున్నాయి, లైక్ online లో కానీ.
Yeah, yeah it is on trend ma'am. Nowadays it is usable. ఒక మనిషి ఏడైనా కూర్చొని ఉన్నారు లేదా కిచెన్లో ఎవరైనా పని చేస్తున్నారు అంటే ఈ ప్రోడక్ట్ పనికి వస్తుంది. దీంట్లో వాటర్ ఉంటుంది పైన. You can put water and ice cubes both దీంట్లో వేయొచ్చు.
ఆల్రెడీ వాటర్ ఉన్నట్టున్నాయి కదా మీరు.
అవును, ఉన్నాయి, వాటర్ ఉన్నాయి.
ఓకే ఓకే
దాంట్లో మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేయొచ్చు.
ఆహాహాహా.
మనకు నీళ్ళు ఫ్యాన్ ఇది. Okay, it it can move up and down and here
కూల్గా వస్తుంది. Okay okay. ఆహా. Mini cooler
yes.
బాగుందండి. అసలు సమ్మర్లో ఎక్కడ కూర్చున్నా అక్కడ మనం పెట్టేసుకోవచ్చు.
So ఎవరైనా యా కిచెన్ కిచెన్లో ఎవరైనా పని చేస్తున్నారు.
కూల్గా ఉండాలి అంటే వంట చేయడం డిస్టర్బ్ అవ్వద్దు, ఓన్లీ మనకి రావాలి.
కరెక్ట్
ఏ ప్లేస్ అంటే ఆ ప్లేస్లో ఇది పెట్టుకోవచ్చు, క్యారీ చేసుకొని
కరెక్ట్ కరెక్ట్. దీని దీనిలో లోపల మీరు దీనిపైన ఐస్ క్యూబ్స్ కూడా వేయొచ్చు, ఇంకా కూల్గా వస్తుంది.
ఇంకా కూల్గా వస్తుంది. ఓకే,
చల్ల నీళ్ళు వేయొచ్చు. You can even
ice water అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్ వాటర్ అయినా యూజ్ చేయొచ్చు.
yes, we're selling it for twelve hundred rupees.
Just twelve hundred only.
Yes, online it is available for fifteen hundred, seventeen hundred, but at our store we're selling it for twelve hundred rupees only.
Okay okay. అదే అంటే పర్టికులర్గా ఈ ప్రోడక్ట్ విషయానికి వస్తే ఏమైనా గ్యారంటీ వారంటీ అట్లాంటివి ఉందా?
దీనికి ఉండదు ma'am.
Okay.
It's it's non branded item.
ఆహాహా.
ఇది ఏంటంటే ఆన్ డిమాండ్ అమ్ముతున్నాం.
ఆహా.
మా కస్టమర్స్ అడిగారు కాబట్టి నేను అమ్ముతున్నాను అంతే.
Okay, twelve hundred rupees.
Twelve hundred rupees ఉంది.
Okay, next
నేను అమ్మే ప్రైస్కి మీకు మళ్ళీ దొరక నేను ఇచ్చే ప్రైస్ ఎవ్వరు ఇవ్వలేరు ma'am.
worthable ఈ ప్రైస్కి అదే. ఆహాహా.
That's the for sure.
Okay.
Then I have these speakers. Okay, this is a Google speaker. Okay, the M R P of it is seven triple nine.
Seven triple nine.
Yes, even if you check it online, it is seven triple nine.
The microphone is back on.
Uh, you talk to uh, the speaker, it will play whatever you want. దాని తర్వాత it is a smart speaker.
ఆహా.
Smart speaker ఎట్లా అంటే it can control anything.
ఆహా.
Let it be your A C, your tube light, your fan.
Okay okay Okay.
అట్లా మీరు స్పీకర్కి చెప్తే ఆన్ చేయమని చెప్తే ఆన్ చేస్తుంది, ఆఫ్ చేయమంటే.
అదే ఆన్ చేయటం ఆఫ్ చేయటం ఇవన్నీ కూడా మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు మన ఇంట్లో ఇంకా.
Yes yes I have three four varieties in it.
okay, So ఇవన్నీ Okay
I'll I'll just give you a demo of this. Hey Google, what's the temperature?
Currently in Secunderabad, it's thirty-eight degrees.
విన్నారు కదా, స్టోర్ సికింద్రాబాద్లో ఉంది.
Hey Google, can you please play some music?
Playing some music on YouTube Music.
Even the output of it is very loud. It's a feather touch.
Okay,
You have a play and you can pause it, you can play it. On off as I touch. This is to reduce the volume, this is to increase the volume.
What is up? What is up? क्या बोल रहे सब लोग? एमएवे बनता है, मालूम है ना? मचाएंगे।
దాని తర్వాత దీంట్లోనే ఇంకొకటి, there a compatible speaker. This is a smaller version of it.
By the way, the mic's off. To turn it back on, slide the switch on the back of this device.
This is also Google Nest. This is like four triple nine, we're selling it for twenty five hundred.
Okay, twenty five hundred, two five, four thousand.
Yeah, two five. This is four thousand rupees.
Okay,
We are smart selling price is four thousand, the M R P seven triple nine.
four thousand. Okay okay, so fifty percent దాంట్లో.
<clears throat> And yeah, almost. మళ్ళీ దీని తర్వాత I have one more. This this is Marq You. In the same, it's a Google version. Uh, As you tell, it will play and pause it.
Okay
దాని తర్వాత మళ్ళీ సేమ్ దీంట్లోనే ఎంఐది కూడా ఉంది. This we're selling it for two thousand five hundred and it is around five thousand rupees.
okay
And then I have Carvaan, which is our best product.
okay.
This is like, it has five thousand inbuilt songs and it has eighty stations.
Eighty stations.
ఎనభై స్టేషన్స్ ఉన్నాయి దాంట్లో, ఇన్బిల్ట్ ఉన్నాయి పాటలు, old songs.
ఆహా, Okay.
You have artist, mood, Geetmala, whatever you want, you can change it.
A ఆహాహా. ఇది చూస్తే ఏదో పాతకాలంలోకి వెళ్ళిపోయిన ఫీల్ వచ్చేస్తుంది.
అవును, దీంట్లో you have options in this. This gives you U S B, this gives you F M, this gives you Bluetooth.
Bluetooth.
And the U S B mode is here. This is the charging point for it. This is the on and off button. Okay.
Yeah.
It's a very nice product. Online, if you check it right now, even it is sixty-three ninety.
ఆహాహా, Okay.
It's on M R P. <clears throat> I'll just show you.
So మీరు ఇచ్చే best price three thousand only.
Three thousand rupees.
So online అంత ప్రైస్ ఉందంటండి. అదే చెప్పారు కదా, కొన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ అవ్వచ్చు, కొన్నిట్లో eighty percent, up to eighty percent కూడా ఉంది మనకి.
ఇదిగో amazon మీదనే మీరు చెక్ చేస్తే, it is the worth of it is six two nine zero nine zero.
చెక్ చేసారా? Okay. Six two nine zero. Okay
The M R P మీద మీకు ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంది.
okay okay.
మేమేమో flat three thousand three thousand రూపీస్కి ఇస్తున్నాము.
Fifty percent కన్నా అది
Then I have these,
ఇలా చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి.
చాలా ఉంది, చాలా ఉన్నాయి. Then I have watches అని ఒక watch.
next ఏం చూపిస్తారు? ఓకే, Watches కూడా ఉన్నాయా?
I have branded watches. This is wrong. As I told you, the box might not be right, but uh, the rest of the things are okay. అంటే వాచ్ నడుస్తుంది, అన్ని పర్ఫెక్ట్, ప్రాబ్లం ఏం ఉండదు దాంట్లో.
అన్నీ ఓకే. ఆ ప్యాకింగ్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే అట్లా.
ప్యాకింగ్ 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 డిఫెక్ట్ కొద్దిగా ఉంటుంది, బాక్స్ సరిగ్గా ఉండదు అంతే, ఇంకేం ఉండదు.
ఓకే.
నా- అది వచ్చేసి Peter England. This is Timex, this is wrong. Then I have one more brand, that is Sonata.
Sonata.
సో ఇవి ఇప్పుడు ప్రోడక్ట్ని బట్టి మనకి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది ఇప్పుడు.
దీని మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది ma'am.
సొనాటానా?
Sonata you'll get it for flat six hundred rupees.
Okay Okay okay.
Let it be any price. The rest of the products which are there, Timex కానివ్వండి, రాంగ్ కానివ్వండి, పీటర్ ఇంగ్లాండ్ కానివ్వండి, on that you will get fifty percent off.
Brands అయితే చాలా ఉన్నాయి.
ఉన్నాయి మ్యామ్, చాలా ఉన్నాయి నా దగ్గర.
Okay.
Then I have one health box also అన్నది.
Health box.
Yeah, it's a kind of watch.
Okay.
It is used on an app. ఒక కట్టరి అన్న, కట్టరి ఓపెన్ ఉందా? It runs on an app. App మీద నడుస్తుందండి ఇది. ఇది ఎట్లా అంటే you can దీని మీద you can test yourself. అంటే మీరు ఫుడ్ కన్జంప్షన్ ఎంత చేయాలి, మీరు వాటర్ టేక్ ఎంత చేయాలి, you want to lose weight, you want to gain weight, whatever it is, the app will show you.
Okay. Okay. Okay.
ఇది వేసుకొని, yeah, you have to connect to the app.
App through connect అవ్వాలి ఇది.
దీంట్లో మీకు ఆ, అంటే యాక్టివేషన్ కార్డ్ ఉంటుంది దీంట్లో.
ఆహా, స్పెషల్గా కార్డ్ ఇచ్చారు దీనికి.
యా, కార్డ్ వస్తుంది దాన్ని. ఆ యాక్టివేషన్ కార్డ్ తోటి మీరు యాక్టివేట్ చేసుకొని దానికి వాడుకోవాలి. You get a code.
అంటే ఒక్కసారి ఇన్సర్ట్ చేస్తే అది కోడ్ సరిపోతుంది ఇంకా మనకి.
Yeah, ఒక్కసారి చేస్తే it runs for three months and then after that you have to buy it.
ఆహా, Okay.
For first three months it is totally free and after that it is nominal.
Okay.
It's not much of it. అంటే ఎక్కువ చార్జ్ చేయరు వాళ్ళు. It's just nominal, but it's a very nice and unique product.
Useful thing. Yeah yeah. So అంటే ఈ కాలంలో అయితే మనకి అంటే హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉంది. ప్రతి ఒక్కరు కొంచెం వెయిట్ లూజ్ అవ్వాలనో అట్లా ఎక్కువ అయితే అదే థింకింగ్ లో ఉన్నారు కాబట్టి చాలా use అవుతుంది.
Hundred percent. Yes, స్టెప్స్ చూపిస్తుంది. మీరు వాక్ చేసిన స్టెప్స్, ఎన్ని స్టెప్స్ వాక్ చేశారు, పల్స్ చూపిస్తుంది, how much is the pulse.
కౌంటింగ్ అంతా కూడా. Price ఎలా ఉంటుందండి ఇప్పుడు ఇది?
Ma'am, this is just three hundred rupees.
Only three hundred.
Only three hundred rupees.
Okay
The M R P of it is one triple nine.
okay.
Okay, I'm just selling it for three hundred rupees.
One triple, just only three hundred.
Yeah, if someone wants to, ఎవరికైనా గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు కానీ గిఫ్ట్ ఇవ్వచ్చు మీరు.
So ఈజీగా కొనొచ్చండి. అంటే ఒక బాగుంటుంది.
Yeah, it's at reasonable price.
అవును. so చాలా. సో నెక్స్ట్ వన్కి వెళ్ళిపోదాం.
Yes ma'am.
And ఇక్కడ కెటిల్ ఇది చూపిస్తాను.
Yeah, that's kettle, ma'am. This is multipurpose kettle.
ఆహా,
That's a new product which we have got it. Okay, it's a Kelvinator brand kettle. దాంట్లో వచ్చేసి మీరు ఏంటంటే you can cook items.
Yeah yeah ఇక్కడ మ్యాగీ ఇవన్నీ కూడా షో చేసి కనబడుతున్నాయి.
అవును, yes
so multipurpose use చేయొచ్చు అన్నట్టు ఇది.
yes you can use it for multipurpose.
అంటే
This is like you can boil eggs, you can boil potatoes, vegetable boil చేయొచ్చు దీంట్లో.
and vegetables కూడా బాయిల్ చేసుకోవచ్చు. ఓకే
This is for boiling.
Okay.
This this thing is for boiling.
Boiling purpose.
You can make momos if you want to make in this.
ఆహాహా! Momos అట్లాంటివి కూడా చేసుకోవచ్చు అండి.
Yes, and it it runs on yeah it runs on electricity.
అంటే అట్లా బాయిల్ చేసేవి ఏవేవి ఉన్నాయో అలాంటి food items అన్ని.
This is for eggs.
ఆహా! Okay.
You can boil eggs.
Mm.
For this you have to keep it like this. You can boil vegetables, momos చేయొచ్చు, ఏమైనా స్టీమ్ చేయొచ్చు.
Mm. Mm.
ఇవన్నీ రెండు తీసేసారంటే you can just use this item. You can make tea, you can boil your milk.
kettle లాగా. ఆ! హుహు.
దీంట్లో కావాలంటే రైస్ కుక్ అవుతుంది, మ్యాగీ చేయొచ్చు.
రైస్ కూడా చేసుకోవచ్చా?
ఎస్, దీంట్లో మ్యాగీ కుక్ చేయొచ్చు.
ఓకే. ఆహా! బ్యాచిలర్స్‌కి అయితే చాలా బాగా యూజ్ అవుతది అనుకుంటా.
ఎస్ ఎస్ బిర్యానీ గరం చేయాలైనా చేయొచ్చు, దీంట్లో ఏదైనా చేయొచ్చు.
ఈ ఏదైనా చేయొచ్చు. హుహుహు.
It's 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 like you don't need gas for that.
ఆహా!
It runs on electricity.
Okay. హ్మ్.
This is a connector.
హ్మ్.
దీనిపైన పెట్టి
హ్మ్.
ప్లగ్ ఇన్ చేస్తే చాలు.
ఓకే. సో, ఈజీగా ఏది కావాలన్నా నిమిషాల్లో రెడీ అయిపోతుంది మనకి ఇంకా.
Yes,
సో, కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇప్పుడు మనకి?
this will cost you fourteen hundred rupees ma'am. దీని ఎంఆర్పి వచ్చేసి కొద్దిగా కాస్ట్లీ ఉంది కదా.
హ్మ్.
M R P is twenty one ninety nine.
Okay. Twenty one ninety nine.
We're selling it for yeah we're selling it for fourteen hundred rupees.
Fourteen hundred only. Kelvinator brand వచ్చేసి.
Yes.
Okay. చాలా నైస్ ప్రోడక్ట్స్ అండి. నెక్స్ట్ ఏం చూపిస్తారు మాకు?
Next next వచ్చేసి మా దగ్గర you have this rice cooker.
Okay. Rice cookers కూడా.
Okay, this is a Pigeon brand rice cooker.
ఆహా!
I have two varieties in this.
Mm.
One I have it with six, uh, the six, uh, this six plates, and uh, the other one is with the four plates.
Six plates. Okay.
I have two varieties in this.
ఆహా! హుహు.
Okay, then I have, yeah, this is a Pigeon.
Pigeon company. Ah!
<coughs> అన్నిటి మీద డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్.
Cost? హ్మ్.
ప్రతి ఐటమ్ మీద మీకు ఒక లేదైనా ఫార్టీ అయినా సిక్స్టీ అయినా, అంటే బ్రాండ్ని బట్టి, ఎస్, బ్రాండ్ని బట్టి మీకు డిస్కౌంట్ ఉంటుంది.
హ్మ్. అంత డిఫరెన్స్ ఉంటుంది ఇప్పుడు మనకి. హ్మ్.
This is fourteen ninety five.
Oh!
We're selling it for nine hundred rupees.
Just nine hundred రూపీస్‌లో.
Yes, we're selling it for nine hundred.
so, అంటే Online కన్నా అసలు చాలా చాలా తక్కువ ప్రైస్‌లో ఉన్నాయండి.
Yes,
near by మనకి సికింద్రాబాద్ అంటే చాలా దగ్గర. ఇది ఎగ్జాక్ట్‌లీ Location ఎక్కడ వస్తుంది?
ఇది వచ్చేసి west Marredpally ma'am.
Okay.
This is Sarvasukhi Colony.
ఆహా!
I'm on the main road.
ఆ!
It's in West Marredpally.
Okay. So, లొకే Location link అవన్నీ కూడా డీటెయిల్‌గా పోస్ట్ చేస్తాను. సో, next ఏం చూపిస్తారు?
Then then next I have is uh, you'll go to this. Okay, these are jackets.
Okay.
These are all branded jackets what I have.
హుహు.
దీంట్లో మీకు వచ్చేసి ఇది వచ్చేసి యూఎస్పిఏ కంపెనీది, U S Polo.
హుహు. హుహు.
Okay, the M R P of it is four triple nine. దీని మీద సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది ma'am.
హుహు.
This will yes you'll get it for fifteen hundred rupees.
Seventy percent off. Okay.
It's a multipurpose jacket.
Yeah! Yeah!
అంటే you can use it even in rain as well as winter, both.
Okay. Okay. Okay.
So దీంట్లో నా దగ్గర వచ్చి మూడు బ్రాండ్లు ఉంటుంది.
So ఆహాహా!
ఇది ఒకటి ఉంది U S P, then I have Levi's, then I have Burley.
హ్మ్. okay.
Three brands ఉన్నాయి ప్రస్తుతానికి.
Three brands ఉన్నాయి. యాహ్! అంటే ఈ ప్రైస్ అన్నిటికీ సేమా? లేదంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా అట్లా ఉంటుంది?
లేదు, the jackets మీద అండ్ క్లోదింగ్స్ మీద it seventy percent off, flat seventy percent off.
Okay. Yeah! Yeah!
For now what I have, it is seventy percent off.
Hmm. Okay.
మళ్ళీ మీకు ఇంకా ఫ్రెష్ ఐటమ్స్ వస్తే దాని మీద మేము చెప్పలేము.
హ్మ్. ఆహాహా!
ఆహా, అంటే మనకి అప్డేట్ అవుతూనే ఉంటాయి ఇట్లా fresh items.
Yes, we keep on updating ma'am.
Okay
Every week ఏదో ఒకటి కొత్త స్టాక్ వస్తుంది నా దగ్గరికి.
okay okay
So we keep on updating items.
next ఏం చూపిస్తారు?
మళ్ళీ ఇది వచ్చేసి మీకు these are Tupperware boxes. Okay, these are actually used in kitchen. The M R P of it is around twenty five hundred. మేము అమ్మే twelve hundred. It is fifty percent off on it.
Okay.
So Tupperware items are there with me. Multiple items ఉన్నాయి, ఒక్కటని కాదు, చాలా ఉన్నాయి నా దగ్గర.
స్టోరేజ్ బాక్సెస్ చాలా ఉన్నాయి. ఆహా.
Yes,
so ఇవన్నీ కూడా ఇంకా so sizes
those are small containers ma'am.
So కిచెన్లో బాగా యూజ్ అవుతాయి.
Yes, కిచెన్లో చాలా.
అండ్ ఇక్కడ కూడా మ్మ్. ఇది సెట్ లాగానా భయ్యా ఇట్లా?
Yeah, that that's a total set ma'am.
ఆహాహా.
ఇది వచ్చేసి బీపీఎల్ కంపెనీ ఇది.
Okay,
This is a set. This is sixteen ninety nine. We're selling it for eight fifty.
eight fifty only.
Yes, yeah, దాంట్లో
Six pieces అనుకుంటా, సిక్సా సెవెనా? Six.
Six.
Okay. So చాలా యూస్ఫుల్ థింగ్స్ అండి ఇవన్నీ. ఒకసారి పర్టికులర్గా మనం చూస్తే మంచి ఐడియా వస్తుంది.
యా, then I have మళ్ళీ నా దగ్గర మిక్సీస్ ఉన్నాయి.
చాలా తక్కువ.
మిక్సీస్లో కూడా I have multiple brand. ఇది వచ్చేసి సెల్లోది.
Cello company
Okay, this will be around four thousand rupees or three thousand five hundred M R P. నేను అమ్మేది fifteen hundred ma'am.
just fifteen hundred రూపీస్లో వస్తుంది.
ఎస్, దీంట్లో మిక్సీలో నా దగ్గర లైఫ్ లాంగ్ ఉంది, బజాజ్ ఉంది, థామ్సన్ ఉంది, and then I have Cello, Butterfly కూడా ఉంది, పిజన్ కూడా ఉంది.
Butterfly కూడా ఉన్నది. ఓకే, ఈ కంపెనీస్ ఈ బ్రాండ్స్ ఉన్నాయి ప్రెసెంట్. ఈ బ్రాండ్స్ ఉన్నాయి, మళ్ళీ వేరే వేరే మారుతుండొచ్చు.
చేంజ్ అయితేనే ఉంటుంది. I stocks get updated, I keep updating it.
ఆహా, Yeah,
దాని తర్వాత this I have is తీసండి. ఇది వచ్చేసి మీకు B P L gas burner.
Two బర్నరా?
Okay, yeah, this is a two burner stove. I have two and three both. Three is packed right now.
Okay.
So ఇది వచ్చేసి త్రీ, అది వచ్చేసి టూ.
ఆహా, త్రీ బర్నర్ కూడా ఉంది, అవైలబుల్ ఉంది.
అవును ఉంది. త్రీ బర్నర్ వచ్చేసి four forty nine fifty, two burner is thirty nine fifty.
ఇది కూడా. ఆహా, Okay.
The M R P of two burner is around seven thousand rupees. మేము థర్టీ నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం. It's a glass top.
Yeah, గ్లాస్ టాప్.
ఇది వచ్చేసి గ్లాస్ ఉంటుంది టాప్.
అండ్ ఇది కూడా బాగుంది, మనకి క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉందండి ఇట్లా.
ఎస్,
సో ఎంఆర్పి పైన మనకి ఇంత డిస్కౌంట్ వస్తుంది.
అవును మ్యామ్.
ఇందులో ప్రజెంట్ మనకి బీపీఎల్ బ్రాండ్ ఉంది.
బీపీఎల్ ప్రస్తుతానికి బీపీఎల్ ఉంది నా దగ్గర బ్రాండ్. ఇప్పుడు ప్రస్తుతానికి ఐటమ్ ఉంది. Then we'll go to this luggage. లగేజ్ లా నా దగ్గర సైజెస్ ఉన్నాయి మ్యామ్. ఇది వచ్చేసి cabin bag.
Small
Then I have this medium bag and large. I give you the entire set if you want.
set
Yeah, you'll get the entire set for ten thousand rupees.
ten thousand.
Yeah, if you want particular bag, ఒక పర్టిక్యులర్ బ్యాగ్ కావాలంటే this will cost you three thousand rupee three thousand five hundred.
Okay,
This will cost you four thousand. This will cost you four thousand five hundred. అన్నిటి మీద దగ్గర దగ్గర లేదైనా ఒక sixty five to seventy percent off ఉంటుంది.
off ఉంది. ఓకే.
బ్రాండ్ని బట్టి ఉంటుంది. మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి. సఫారీ ఉంది, మళ్ళీ అరిస్టోకాట్ ఉంది, దాని తర్వాత మీకు విఐపి ఉంది. Then I have the Sky bag.
సో బ్రాండ్ని బట్టి కూడా ఇప్పుడు మీ ఈ కాస్ట్ చేంజ్ అవుతుందా?
ఎస్, బ్రాండ్ని బట్టి కాస్ట్ ఏం చేంజ్ కాదు, ప్రైజింగ్ ఒక్కటే ఉంటుంది.
ఓకే ఓకే
కానీ బ్రాండ్ చాయిస్ ఉంటుంది కదా మేడం. ఎట్లా అంటే నాకు ఇదే బ్రాండ్ కావాలని కొంతమంది వస్తారు.
అవునవును.
I have those brands available with me.
Okay okay. So అంటే మంచి ఆప్షన్స్ ఉన్నాయి, వన్ ఆర్ టూ కాకుండా మల్టిపుల్ చాయిస్ అయితే ఉంది.
Yes, I have multiple choice, చాలా చాయిసెస్ ఉన్నాయి మ్యామ్.
నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ నా దగ్గర షూస్ ఉన్నాయి ma'am.
మ్మ్హ.
Okay, I have the shoes.
Hmm.
Shoes వచ్చేసి this is Anta, it's an Hong Kong based company.
మ్మ్హ.
It's a branded shoes, unbranded ఏం కాదు.
మ్మ్.
Anta is an Hong Kong based company.
Hmm.
It's mainly used in U S.
మ్మ్హ.
దానికి యూఎస్ సైజ్ వస్తుంది దీనిపైన అన్ని.
ఆహాహా.
Even this is branded.
మ్మ్.
ఇది వచ్చేసి ఎంఆర్పి మీకు దగ్గర దగ్గర four four triple nine five triple nine ఉంటుంది.
మ్మ్.
ఇది సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది, Sixty percent off ఉంటుంది.
Sixty percent off.
దాని తర్వాత నా దగ్గర అడిడాస్ ఉంది.
మ్మ్.
Then you have Nike, I have H R X, okay, then I have Puma, I have Skechers, I have Cult Sports.
hmm. మ్మ్హ. hmm. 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 Okay.
Okay, I have multiple brand.
Hmm.
This not a single item, ఇట్లా ఒక్క బ్రాండ్ అని కాదు. Then I have Fila, Red Chief ఉంది, వుడ్ల్యాండ్ ఉంది, బ్రాండ్స్ ఉంది.
okay. ఆహాహాహా. సో అన్నింటిపైన దాదాపు సిక్స్టీ పర్సెంట్ అయితే ఆఫ్ ఉంది, flat sixty percent off.
Sixty percent flat flat sixty percent off ఉంది ప్రస్తుతానికి.
Okay, nice అండి.
ఈ ఐటమ్స్ మీద, ఈ లాట్ మీద అయితే సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
దీనిపైన
మళ్ళా మీకు ఐటమ్స్ చేంజ్ అయినా, లాట్ చేంజ్ అయినా దాని మీద ఇంకా మీకు వేరియన్స్ కూడా ఉంటుంది.
యా ఇంకా తగ్గొచ్చు, లేదంటే ఎక్కువ డిస్కౌంట్ కూడా రావచ్చు.
అంటే ఇంకా తగ్గవచ్చు, ఇంకా పెద్ద
ఓకే.
ఇంకా లేటెస్ట్ ఐటమ్స్ కూడా చాలా వచ్చేది ఉన్నాయి.
మ్మ్హ.
పూమాది వస్తున్నాయి, వేరే ఐటమ్స్ కూడా వస్తున్నాయి.
ఆ. మ్మ్హ.
దాంట్లో కూడా మీకు చాలా డిస్కౌంట్ ఉంటుంది.
Okay okay.
Then I have these belts.
Belts.
Belts వచ్చేసి పీటర్ ఇంగ్లాండ్ ఇంకా టైటన్ ఉంది మ్యామ్.
ఆహా.
ట్రిపుల్ నైన్ ఎంఆర్పి ఉంది, సెవెన్ ట్రిపుల్ నైన్ ఎంఆర్పి ఉంది.
మ్మ్. మ్మ్.
It is just two eighty three fifty rupees after the discount.
ఆహా. చాలా తక్కువకు వస్తున్నాయండి, చాలా అంటే చాలా. ఇంత డిస్కౌంట్ ఎక్కడ ఉండదు కదా మనకి.
Again that is branded, అన్ని బ్రాండెడ్ అవి.
బ్రాండెడ్ మళ్ళీ.
And that is leather made belts ma'am.
Fans కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ.
Fans కూడా ఉన్నాయి మ్యామ్.
బజాజ్.
ఫ్యాన్స్లో నా దగ్గర టూ సైజెస్ ఉన్నాయి, పెద్దది ఒకటి, చిన్నది ఒకటి.
ఆ. మ్మ్.
చిన్నది వచ్చేసి మీకు ట్వంటీ టూ ఫిఫ్టీకి వస్తుంది, పెద్దది వచ్చేసి థర్టీ టూ ఫిఫ్టీకి వస్తుంది మ్యామ్.
ఓకే. ఆహాహా.
ఇద్దరిది M R P it's much more higher than that.
మ్మ్హ.
మళ్ళా the small size M R P thirty five hundred, the bigger size forty eight hundred.
hmm. Okay okay. So అంటే ప్రజెంట్ అయితే మనకి బజాజ్లో ఉన్నాయా ఫ్యాన్స్ ఇప్పుడు మనకి?
Yeah, ఉన్నాయి మ్యామ్. బజార్లో నా దగ్గర ప్రస్తుతానికి ఉన్నాయి ఫ్యాన్స్ అవైలబుల్ ఉంది.
మ్మ్. మ్మ్హ. Okay
Then I have this clothings as well.
Okay.
ఇది కూడా branded Van Heusen the shirt ma'am.
hmm. Van
It's twenty five ninety nine M R P.
మ్మ్హ. మ్మ్.
దీని మీద సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. It will cost you seven eighty.
Seven eighty rupees. అలాగే టాప్స్ కూడా ఉన్నట్టున్నాయా?
Again this is yeah this is for women.
మ్మ్.
ఇది వచ్చేసి Rangriti, it's brand again. And then దాని మీద ఎంఆర్పి మీద ఆఫ్ ఉంటుంది మేడం మీకు.
Yeah, four ఫోర్ ఎయిటీకి వచ్చేస్తుంది.
It's fifteen eighty nine, four ఎయిటీకి పడుతుంది. Then I have these Darzy company jackets ఉన్నాయి ఉమెన్స్ నా దగ్గర. అగైన్ దాని మీద ఆఫ్ ఉంటుంది.
బాగుంది. సో అన్నింటిపైన సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయి.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే, టాప్స్ ఇంకా వెరైటీస్ అట్లా అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. షర్ట్స్ కానీ ఇందాక చూసాం కదా, టాప్స్, కుర్తీస్ అట్లాగా అన్ని మంచి బ్రాండెడ్ లోనే ఉన్నాయి మొత్తం ఏది చూసినా కూడా.
అన్ని బ్రాండెడ్ ఉన్నాయి మ్యామ్, అన్బ్రాండెడ్ ఒక్కటి కూడా లేదు నా దగ్గర.
బ్రాండెడ్ అసలు లేనే లేదు.
Yeah, this is Ed Hardy's T shirt ma'am. Okay, దీని మీద కూడా మీకు సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది.
ఓకే, సో అంటే మనకి సైజెస్ కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి.
అవైలబుల్ ఉంటాయి, కొద్దిగా కట్ ఉంటాయి మేడం సైజెస్. నా దగ్గర పర్టికులర్ సైజ్ అని ఇవ్వలేను మీరు.
ఆహాహా.
I can't give you bigger sizes if you want.
Okay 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 ఆహాహా.
చిన్న సైజెస్ అయితే నేను ఇవ్వచ్చు మ్యామ్.
ఓకే, సో ఏదైనా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్ అయితే మీరు ఇస్తారు.
మీడియం, లార్జ్ అవైలబుల్ ఉన్న సైజెస్ నేను ఇవ్వచ్చు. I can give you pricing, I can't give you much of choice.
Yeah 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 yeah
ఎక్కువ చాయిస్ ఏమి ఇవ్వలేను, కానీ I give you I give you the best price,
yeah best price అయితే గ్యారంటీగా ఇస్తారు.
hundred percent ma'am.
And మీరు చెప్పినట్టు ఏంటంటే బ్రాండెడ్ ప్రోడక్ట్స్ ఏవైనా మనకి లైక్ మిక్సర్ గ్రైండర్ ఏది ఏదైనా electronic ఐటమ్స్ అవన్నీ గ్యారంటీ వారంటీ కూడా కంపెనీ తరపున ఉంటుంది.
Company నుంచి మీరు క్లెయిమ్ చేయొచ్చు.
సో అట్లా షూర్గా అదైతే చూసుకోవచ్చు అండి. మనం online లో పర్చేస్ చేసినా బయట ఎక్కడ పర్చేస్ చేసినా కూడా ఇంత బెస్ట్ ప్రైస్ అయితే మీకు ఉండదు. సో ఒకసారి రండి, వస్తే ఈ థింగ్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. మీకు ఏది యూజ్ అవుతుందో, మీకు ఏ ఐటమ్ కావాలో అవన్నీ కూడా చక్కగా పర్చేస్ చేసేసుకోవచ్చు. అట్ ప్రెసెంట్ అయితే ఆన్లైన్ సర్వీస్ అయితే ఇవ్వట్లేదు, స్టోర్ విజిట్కే ప్రిఫర్ చేస్తున్నారు. సో దగ్గరలో ఉంటే మన సిటీ సికింద్రాబాద్ పెద్ద దూరం ఏం కాదు, చుట్టుపక్కల ఎక్కడి నుంచి అయినా ఈజీగా రీచ్ అయిపోవచ్చు. సో ఒకసారి డెఫినెట్లీ విజిట్ చేసేసేయండి.